కాళతీర్థం కోసం అందరికీ కూడా ఒకేసారి అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్దున్నాయి బద్దురాలనై వాకర్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలు పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని ఈ యొక్క ఎస్ఆర్కే కాలేజీ ఇంజనీరింగ్ ప్రాంగణం పౌరులు గారి సమక్షంలో మనకు గ్రామం యొక్క మావుళ్ళమ్మ సాక్షిగా నేను ప్రమాణ ప్రమాణం చేస్తున్నాను. మీరు.
వైడ్గా వచ్చింది.